Hi friends, welcome to our channel. మ్యాపాలజీలో మనం ఇలాంటి మ్యాప్స్ చాలా పర్చేస్ చేసుకోవచ్చు అమెజాన్లో. దీంట్లో ఈ మ్యాపాలజీలో ఇండియా మ్యాప్ అలాగే world map ఉంటుంది. ఈ వరల్డ్ మ్యాప్లో టూ పీసెస్ వస్తాయి సపరేట్ సపరేట్గా. ఇది ఒకటి పెద్ద షీట్ లాగా వస్తుంది, ఇదొక పీసు, మొత్తం కలిపి ఈ world map. ఈ వరల్డ్ మ్యాప్తో పాటు ఈ వరల్డ్ మ్యాప్లో ఉన్న సపరేట్ ఒక కాంటినెంట్ కూడా మళ్ళీ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఒక కాంటినెంట్. సో వీటి అన్నిటితో పాటు ఈ వరల్డ్ మ్యాప్లో contries, contries యొక్క flags, అలాగే ఇండియా మ్యాప్ స్టేట్లో స్టేట్ యొక్క capitals అలా వస్తాయి అన్నీ. ఇవన్నీ వీటితో పాటు flags వస్తాయి కదా, ఈ ఫ్లాగ్స్కి మనం ఈ ఫ్లాగ్స్ని అలాగే కంట్రీస్ని ఫిక్స్ చేసుకోవచ్చు. వరల్డ్ మ్యాప్కి అయితే ఈ flags తీసుకొని contries ఒక సైడ్ అలాగే వాటి flags ఒక సైడు ఫిక్స్ చేసుకోవాలి. అలాగే ఇండియా మ్యాప్కి అయితే కనుక స్టేట్ అలాగే తర్వాత వాటి capitals ఫిక్స్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది పిల్లలకైతే చాలా ఈజీగా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ మ్యాపాలజీ ఇలా మనకి ఒక షీట్ కూడా ఉంటుంది. దీంట్లో చూసుకొని అన్ని capitals, contries అన్నీ చూసుకోవచ్చు. ఏ కంట్రీస్కి ఏ ఫ్లాగ్ అనేవి క్లియర్గా ఉన్నాయి. సో దీన్ని పిల్లలు బాగా యూస్ చేసుకొని నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.